ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం తిరుమలలో ఉన్న నాగతీర్థాన్ని సందర్శిస్తున్నాం. తిరుమల కొండలలో 108 తీర్థాలు ఉన్నాయని చెబుతారు. వీటిలో కొన్నిటిని టీటీడీ అధికారికంగా అనుమతిస్తుంది. కానీ కొన్ని తీర్థాలు తిరుమల కొండల లోపలి భాగంలో ఉన్నాయి మరియు వాటిని చేరుకోలేము. తిరుమల కొండలలోని ప్రతి తీర్థానికి ఒక ప్రత్యేకత మరియు చరిత్ర కూడా ఉంది. నాగతీర్థాన్ని నాగులబావి అని కూడా అని పిలుస్తారు. ఈ ప్రాంతంలో ఉన్న పాముల పేరు మీద నాగతీర్థం అని పేరు పెట్టబడింది. తిరుమల చరిత్ర ప్రకారం నాగతీర్థం అద్భుతమైన చరిత్ర మరియు శక్తివంతమైన శక్తులను కలిగి ఉంది. నాగతీర్థానికి ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అనుమతిస్తారు. నాగతీర్థం వెళ్ళేదారి ఇలాగే ఉంటుంది. ఇదే నాగతీర్థం వెళ్ళేదారి. ఇదే నాగతీర్థం. ఈ పక్కనే ఉన్నదే నాగుల బావి. ఎదురుగుండా శివలింగం ఉంటుంది. అక్కడున్న నాగతీర్థంలోంచి నీరు తెచ్చి ఇక్కడ శివలింగానికి అభిషేకం చేస్తున్నారు. పక్కనున్న నాగతీర్థంలో స్నానమాచరించి ఈ శిల చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే సర్పదోషాలు పోతాయని అక్కడ వారు చెప్పారు. ప్రకృతి రమణీయతతో ఎంతో అందమైన ప్రదేశం నాగతీర్థం. తిరుమలలో తప్పక చూడవలసిన ప్రదేశాలలో నాగతీర్థం ఒకటి. ఈ చెట్టు మీదే కొండవడత ఉంటుంది. అది భక్తులు పెట్టిన ఆహారాన్ని స్వీకరించి మరలా అదే చెట్టు మీదకి వెళ్ళిపోతూ ఉంటుంది.
తినటానికి వచ్చింది, దాన్ని డిస్టర్బ్ చేయకండి. ఉడత పాస్కెళ్తుంది.
ఇదే నాగుల బావి లేదా నాగతీర్థం.
ఓకేనా? దాన్ని జూమ్ చేయబా, బా జూమ్ చేయి.
ఇదే దా, పర్లేదు. ఓకే.